Audio Jungle.
ఎగ్గిడి సంపద అని చెప్పి ఎనభై ఎనిమిది పెద్ద గొర్రెలు చనిపోయినాయి. ఆ కుక్కలు కుక్కలు బాగా అయినాయి మొన్న. ఆ కుక్కలది నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా, వాళ్ళకి ఏమైనా సాయం చేద్దాం, పాపం సొంత ఇల్లు కూడా లేదు. భార్య భర్తలు ఆ గొర్రెల మీద ఆధారపడి కాసేది. వంద గొర్రెలకు ఎనభై ఎనిమిది పోయినాయి, ఇంకా పన్నెండు పదమూడు మిగిలినాయి. ఇవాళ మా కురువ సంఘం ట్రస్ట్ బోర్డు మాజీ అగ్గి మల్లేష్ అని మా కుల బాంధవుడు, ఆయన ఒక లక్ష రూపాయలు ట్రస్ట్ నుంచి ఇచ్చిండు. ఆ, మన గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళకి ఉండిద్దాం. ఇంకోటి, ఆ మిగిలిన గొర్రెలకు కూడా ఏదైనా వ్యాక్సినేషన్ చేపియాలి మనల్ని పంపి.
రేబీస్ వ్యాధి ఉందా?
ఆహా, ఇది సపరేట్ కుక్కలు కొరికినాయి కదా, ఆ గాయాలైన వాడికి ఆ రేబీస్ ఇంజెక్షన్ ఇస్తే అవి ఇబ్బంది కాకుండా ఉంటాయి. రేపు మన స్టాఫ్ను పంపించి ఒకసారి చూడండి అది. ఆ? నోట్ చేసుకోండి, ఎగ్గిడి సంపద ఆలేరు. ఆ. ఆ.
Loud speaker.
ఉమ్. ఇది మరీ పూరెస్ట్ పూర్ ఫ్యామిలీ, పాపం ఆయన జీవన.